హలో అండి, welcome to our channel. నేను మీ శ్రీ. నేను ప్రియా నీ దాన్ని స్టోరీ స్టార్ట్ చేశాను, కానీ ఈ స్టోరీకి ఎటువంటి ఆటంకం రాదండి, మీరు కంగారు పడద్దు. నేను ఎప్పటిలాగే మీకు ఈ స్టోరీని డైలీ 3 అప్డేట్స్ ఇస్తానన్నమాట. ప్రస్తుతం ప్రియా నీ దాన్ని సింగిల్ ఎపిసోడ్ డైలీ ప్లాన్ చేసుకున్నానండి, మార్నింగ్ 10కి. ఈ స్టోరీ అయితే ఎప్పటిలాగే వచ్చేస్తుందండి, కాబట్టి don't worry. మీరు ఇంకా కొంతమంది ఈ స్టోరీ ఆపేస్తానేమో అనుకుంటున్నారు, అలా ఏం లేదండి. ఈసారి నేను ఆపేదే లేదు, అయిపోయిన తర్వాతే ఒకవేళ ఆపేయాలంటే. అయినా ఆపేసే అనే థాట్ నాకు లేదండి, మీరు కంగారు పడకండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ప్రియసఖి-85 నీలో నన్ను ఒదిగిపోని. మరో 4 రోజులకి పూర్తిగా కోలుకుంది ధరణి. గగన్ ఒక ల్యాప్టాప్ తెచ్చి ఇచ్చాడు. ఇంటి నుంచి తన సర్టిఫికేట్స్ అన్నీ తెప్పించుకుంది. గగన్ ఇన్వాల్వ్ అవ్వను అని చెప్పడంతో తనే ఎక్కడైనా వేకెన్సీస్ ఉన్నాయేమోనని వెతుక్కోసాగింది. ధరణి చాలా బిజీగా ఉన్న సమయంలో ఫోన్ మోగింది. ఎవరో చూడకుండా కాల్ లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకుంది ధరణి. హలో దరు. సుపరిచితమైన గొంతు వినగానే టక్కున ఫోన్ కాల్ వంక చూసుకుంది. సృజన్ కాల్ చేశాడు. ఆమె అప్పటి వరకే గమనించుకోలేదు. నేను నీతో మాట్లాడను, కాల్ కట్ చేయి వెంటనే చెప్పింది ధరణి. సృజన్ నవ్వాడు. నవ్వకు, నిజంగానే చెప్తున్నాను, కాల్ కట్ చేయి. నేను నీతో మాట్లాడనంటే మాట్లాడను ధరణి గట్టిగా చెప్పింది. అదేదో నువ్వే చేయొచ్చు కదా సృజన్ అనగానే ధరణి ఏం మాట్లాడలేదు. దరు, నీకు అంతా అర్థమయ్యే ఉంటుంది, ప్లీజ్ కోప్పడకు. సృజన్ మాటలకి ధరణికి బాగా కోపం వచ్చేసింది. నువ్వు చెప్పేవన్నీ ఉట్టి మాటలే, నేనంటే నీకు ఏమాత్రం ఇష్టం లేదు. నా లైఫ్లో ముఖ్యమైన ఫంక్షన్ అది, నువ్వు రాలేదు. ఎంత వెల్తిగా ఉందో తెలుసా? చాలాసేపటి వరకు నేను ఆ మూడ్ నుంచి బయటపడలేకపోయాను ధరణి చెప్పగానే సృజన్కి బాధేసింది. సారీ దరు. ఈ సారీలు నాకు చెప్పకు పో. ఇంతకీ నాకు మాట ఇచ్చిన మీ ఆవిడ ఎక్కడా? ధరణి వెటకారానికి పక్కనే ఉన్న శ్రేష్ఠ నవ్వింది. సారీ ధరణి అంది శ్రేష్ఠ. నేను మీతో మాట్లాడను, ఇక మిమ్మల్ని కలవను. నాకు బాగా కోపం వస్తుంది మీ మీద. చాలా రోజులకి కాల్ చేశారు కదా, చాలా చాలా thanks. ఇక కాల్ కట్ చేయండి ధరణి కోపంగా అంది. ఆమె కోపం నీటి మీద రాతలు లాంటిది. ఆమె కోప్పడ్డం ఆమెకి రాదసలు, కోపం తెచ్చుకోదు. ఆ విషయం సృజన్కి బాగా తెలుసు. చెవులు పట్టుకుని మరీ సారీ చెప్తున్నాను అంది శ్రేష్ఠ. నాకేం అక్కర్లేదు పొండి మీ సారీలు అంది ధరణి. సరే ఏం చేయమంటావో నువ్వే చెప్పు సృజన్ అన్నాడు. ఏం అక్కర్లేదు ధరణి అలాగే గట్టిగా ఉంది. అయితే కలుద్దామా మనం? సృజన్ వద్దులే, మనిద్దరం కలుద్దాం అని అంది శ్రేష్ఠ.
రేపు నాకు ఇంటర్వ్యూ ఉంది, ఇప్పుడు కాదు. ఆ మాటకు ఇద్దరు ఆశ్చర్యపోయారు. ఇంటర్వ్యూనా? ఏంటది అన్నాడు సృజన్ అయోమయంగా. చెప్పడానికి కాస్త సిగ్గుపడింది ధరణి. తప్పక నోరు విప్పి మొత్తం విషయమంతా చెప్పేసింది. అది వినగానే శ్రేష్ఠ గట్టిగా నవ్వేసింది. సృజన్ పెదవుల మీద కూడా నవ్వొచ్చేసింది. నవ్వకు నువ్వు అంది ధరణి అలకగా. అబ్బబ్బా, నీ ఛాలెంజ్ మాత్రం మామూలుగా లేదు. బెట్టేంటి మరి? ఉట్టి ఛాలెంజ్ ఏం బాగుంటుంది అని అంది శ్రేష్ఠ. బెట్ కూడా ఉంది, ఏంటి అని అడక్కు అంది ధరణి. ఓహో, సీనియర్ సార్ని ఓడిద్దామని చాలా కాన్ఫిడెంట్గా ఉన్నావన్నమాట శ్రేష్ఠ ఉత్సాహంగా ఉంది. చాచా, ఓడించడం ఏంటి? ఆయన ఎందుకలా అన్నారో నాకు బాగా తెలుసు. అవి అర్థం చేసుకోలేనంత చిన్నపిల్లని కాదుగా. ఇంట్లో ఒక్కదాన్నే ఉంటే ఏవేవో ఆలోచనలు, మనసంతా అదోలా అయిపోతుంది తెలియకుండానే. అది గమనించి ఇలా డైవర్ట్ చేస్తున్నారు అంది ధరణి. ధరణి మాటల్లోనే అర్థమైంది అతని మీద ఉన్న ఒక రకమైన అభిమానం. సృజన్ మనసు నిశ్చింతగా మారిపోయింది. గగన్ దగ్గర ధరణి ఎంత సంతోషంగా ఉందో తెలుస్తుంటే అతడికి మరింత హాయిగా ఉంది. అంతేకాకుండా ధరణి తన తల్లి పుట్టిన ఇంటికే కోడలుగా వెళ్ళింది. ధరణి ఆ కుటుంబానికి చెందిన వ్యక్తి. గగన్ మీద ఉన్న అంతో ఇంతో కోపం మొత్తం పటాపంచలైపోయింది సృజన్కి. ధరణి, మీ ఆయన ఊహల్లో నుంచి బయటికి రామ్మా అంది శ్రేష్ఠ. ఎక్కువ మాట్లాడకు నువ్వు అంది ధరణి చిరుకోపంగా. నేను చాలా తక్కువే మాట్లాడుతున్నా. సరే, నీ ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత మనం కలుద్దాం. నిన్ను చూస్తుంటే నాకు కూడా ఇంట్లో ఉండబుద్ధి కావడం లేదు. సృజన్ వైపు చూసి కళ్ళు ఎగరేసింది శ్రేష్ఠ. సృజన్ పెదవులు విచ్చుకున్నాయి. అతడు భుజాలు ఎగరేశాడు. నవ్వింది ధరణి. తర్వాత రోజు ఎక్కడ కలుసుకోవాలో స్నేహితురాలిద్దరూ కాదు కాదు వదినా మరదళ్ళు ఇద్దరూ అనుకున్నారు. ధరణి కాల్ కట్ చేసి గగన్ని తలుచుకుని చిన్నగా నవ్వుకుంది. గగన్ దగ్గరగా ఉంటే గట్టిగా హత్తుకోవాలనిపించింది. తన ప్రేమనంతా తెలిపేలా ముద్దు పెట్టుకోవాలనిపించింది. తన ఆలోచనకి తనకే నవ్వొచ్చింది. భర్తగారి ఊహల నుంచి బయటపడి ఇంటర్వ్యూ కోసం ప్రిపేర్ అవ్వసాగింది. వీక్షకి లైఫ్ అంతా బోర్ కొట్టసాగింది. తను చదివిన చదువుకి ఇంట్లో ఖాళీగా కూర్చోవడానికి విసిగెత్తింది. గబగబా తండ్రి గదిలోకి పరిగెత్తి ఆఫీస్కి వస్తాను అని అడిగింది. వీక్ష తండ్రి ఆనందపడిపోయాడు. గగన్ వద్దన్న దగ్గర నుంచి తన కూతురు ఎలా అయిపోయిందో ఆయనకి తెలుసు. ఇప్పుడిప్పుడే కాస్త మార్పు వస్తుంటే ఆయన కుదుటపడ్డాడు. తను రెడీ అయ్యి తండ్రితో పాటు ఆఫీస్కి వెళ్ళింది వీక్ష. వీక్ష నాన్నది టెక్స్టైల్ కంపెనీ. అకౌంట్స్ మొత్తం వీక్షని చూసుకోమని చెప్పాడు. వీక్ష ఎంత తెలివైనదో తెలుసు ఆయనకి. వీక్షన్ని ఆలోచనలు పక్కన పెట్టేసింది. ఆ రోజు మధ్యాహ్నం లంచ్ అయిపోయింది. తండ్రితో కలిసి మాట్లాడుతూ భోజనం చేసింది వీక్ష. వాళ్ళ కంపెనీ నుంచి ఎన్జిఓకి వెళ్ళే అమౌంట్ గురించి తండ్రితో మాట్లాడింది.
అమౌంట్ పెంచేలా చూసింది. తనే అన్నీ చూసుకుంటానని చెప్పింది కూడా. నిజానికి ఆ ఆలోచన గగన్ది. వీక్ష ఆఫీస్కి వచ్చిన సంగతి గగన్కి చేరిపోయింది. ఆమె టాలెంట్ ఏ పాటిదో తెలుసు. వెంటనే ఎన్జిఓల గురించి తెలియజేశాడు. వీక్ష కూడా ఇతర విషయాల గురించి ఆలోచించి మెదడు పాడు చేసుకోకుండా ఉంటుందని అతని అభిప్రాయం. వీక్షూ! తండ్రి పిలుపుకి ఫైల్ నుండి తల ఎత్తి చూసింది వీక్ష. ఏంటి డాడీ అని అడిగింది. గగన్ కూడా ఎన్జిఓలకి మనీ డొనేట్ చేస్తూ ఉంటాడు కదా అని అన్నారాయన. హా! తండ్రి ఏం చెప్పబోతున్నాడో ఆమెకు అర్థం కాలేదు. తను డొనేట్ చేసిందే కాక తన కంపెనీలో ఉన్న ప్రతి ఎంప్లాయ్ నుండి సంవత్సరానికి 1000 రూపాయలు వెళ్ళేలా చేస్తాడు. కొన్ని వేల మంది ఉద్యోగస్తుల నుండి డబ్బు అనాథ విద్యార్థుల చదువు కోసం ఉపయోగపడుతుంది. ఈ పద్ధతి నాకు బాగా నచ్చింది. మన దగ్గర కూడా ప్రవేశపెడితే నువ్వేమంటావ్ అని అడిగాడు కూతుర్ని. వీక్ష మెస్మరైజ్ అయిపోయి చూసింది. చాలా బాగుంది డాడీ, అలాగే చేద్దాం. ఒకసారి ఎంప్లాయీస్ని అడుగుదాం. అంతా కాకపోయినా అందులో కొంతైనా సరిపోతుంది. ఎందరి జీవితాలో బాగుపడతాయంది. వీక్ష తండ్రితో ఆ విషయాల గురించి చర్చించింది. ధరణి కాళ్లకు చక్రాలు కట్టుకుని ఇల్లంతా తిరగడం మొదలుపెట్టింది. బామ్మ ఎన్నోసార్లు తిట్టింది కుదురుగా ఉండమని. ఆ పని ఈ పని అంటూ ఏదో ఒకటి పెట్టుకుని ఉంటుంది. గగన్ వచ్చేసరికి ఏమీ తెలియని దానిలా కుక్క పిల్లలా ఉంటుంది. అతడు ఆ రోజు ఆలస్యంగా వచ్చాడు. సోఫాలో బ్యాగ్ గిరాటేసి కోట్ తీసి పక్కన పెట్టి షర్ట్ బటన్స్ తీస్తుంటే అతడు వచ్చిన విషయం అర్థమై బాల్కనీలో నుండి పరుగున వచ్చింది ధరణి. ఇప్పుడే వచ్చారా? అతడి చేతులు తప్పించి తనే ఒక్కొక్క బటన్ తీయసాగింది. అవును అంటూ ఆమె చెంప మీద పడుతున్న జుట్టుని వెనక్కి తోశాడు. ధరణి అతన్ని హత్తుకోవడానికన్నట్టు రాబోతుంటే అతను చెయ్యి అడ్డుపెట్టి ఆపేశాడు. ధరణి పెదవులు ముడిచి కళ్ళు మాత్రమే పైకి ఎత్తి అలకగా చూసింది. ఫ్రెష్ అయి వస్తాను. అతడు నవ్వుకుంటూ బాత్రూంలోకి వెళ్ళిపోయాడు. ధరణి ఆ నవ్వును చూడలేదు. అతడు హగ్ చేసుకోనివ్వనందుకు అలిగింది. ఈ మధ్యంటే తనకి ఆరోగ్యం బాలేదు. ఇప్పుడుకి దాదాపు 10 రోజులవుతుంది. హత్తుకుంటే ఏమైపోయింది? ధరణి ముఖం ముడుచుకుపోయింది. ఆమె ముక్కు మూతి దగ్గరికి వచ్చేశాయి. గగన్ రాగానే భోజనానికి పిలుపు పంపించింది మాళవిక. ఇద్దరూ కిందకి వెళ్ళారు. ధరణి అలిగినట్టు తెలియాలని మౌనంగా ఉంది. గగన్కి అర్థమైనా పట్టించుకోనట్టే ఉండిపోయాడు. లోపల అతనికి ధరణి పనులు భలే నచ్చుతాయి. తల వంచుకుని తింటున్న ధరణి చేతిని పొడిచింది బామ్మ. ఉలిక్కిపడి బామ్మ వంక చూసింది ధరణి. ఏంటే అలా ఉన్నావు? ఒంట్లో బాలేదా అని అడిగింది బామ్మ అనుమానంగా చూస్తూ.
ధరణి కళ్ళు తేలేసింది. అబ్బబ్బా, అమ్మమ్మ కళ్ళు మామూలు కళ్ళు కాదు అనుకుంది మనసులో. అందరి చూపులు ధరణి వైపు పడ్డాయి. ఏమీ తెలియనట్టు గగన్ కూడా చూశాడు ఆమె వంక. ఏం లేదు, తింటున్నా ధరణి బామ్మ వైపు చూస్తూ మెల్లిగా చెప్పింది. ఆ తిండి తినే అలా బక్క చిక్కిపోతున్నావు. రెండు మెతుకులు తింటావు, కాస్త తిను. నీ పెళ్ళానికి నువ్వైనా చెప్పుకన్నా బామ్మ మరోసారి పొడిచింది ధరణిని. ధరణి దీనంగా అత్తయ్య వంక చూసింది. అత్తయ్య, ఈ మధ్య కదా ఆరోగ్యం బాలేదు, తినాలి అనిపించట్లేదేమో, తింటుందిలే అత్తయ్య అంది మాలవిక కోడలికి వత్తాసు పలుకుతూ. అవునన్నట్టు ధరణి నిలువుగా తల ఊపింది. ఏమ్మా ధరణి? ప్రకాష్ పిలుపుకి తల ఎత్తి చూసింది ధరణి. చెప్పండి మావయ్య అని అంది. ఏదో ఇంటర్వ్యూకి ప్రిపేర్ అవుతున్నావని గగన్ చెప్పాడు. ఏంటది? ప్రకాష్ అడగ్గానే ధరణి ఆశ్చర్యపోయింది. ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారో అని భయపడింది. ఈ విషయం చేరవేసింది గగన్ కాక మరి ఎవరు? భర్త వైపు కొరకొరా చూసింది. గగన్ పిచ్చ లైట్ తీసుకున్నాడు. ధరణి కొన్ని వివరాలు తెలిపింది. గదిలోకి వచ్చాక కూడా భర్త మీద అలక ప్రదర్శించాలని చూసింది ధరణి. ఏమవుతుందో చూడాలి మరి. ఇంటికి వచ్చి ఫ్రెష్ అయింది. రోజు చేతన్ ఆఫీస్ నుంచి అదే టైంకి వస్తాడు. ఒకసారి ఆలస్యంగా వచ్చినా సరే ఆఫీస్లో ఉండగానే ఆమెకి కాల్ చేసి మాట్లాడతాడు. ఆ రోజు కాల్ చేయలేదు వీక్షకి. అతను గుర్తొచ్చాడు. గంటసేపు ఫోన్లో బుర్ర తింటాడు. ఈరోజు వెలితిగా అనిపించింది ఆమెకి. దీవెన కాఫీ కప్ అందించింది. కాలేజీలో విషయాలు మాట్లాడుతూ కూర్చుంది దీవెన. వీక్షకి అవేమీ బుర్రకి ఎక్కట్లేదు. తండ్రి చెప్పిన విషయాల గురించి ఆలోచించింది. మధ్య మధ్యలో చేతన్ గుర్తొచ్చాడు. జస్ట్ అతడు రోజు మాట్లాడడం వల్ల అలవాటైంది అంతే తనకు తను సర్ది చెప్పుకుంది వీక్ష. రాత్రి వరకు అతని నుంచి కనీసం మెసేజ్ కూడా రాలేదు. నిద్రపోయేటప్పుడు ఫోన్ పదే పదే చెక్ చేసుకుని కళ్ళు మూసుకుంది వీక్ష. ధరణి బెడ్కి మధ్యలో కూర్చొని ఉంది. అలవాటుగా అతడు టీషర్ట్ తీసి హ్యాంగర్కి తగిలించి ఫోన్ చేతిలోకి తీసుకుని బెడ్ మీద వాలిపోయాడు. ఆమె మధ్యలో కూర్చోవడంతో అతనికి ఆమెకి అతుక్కోక తప్పలేదు అతను. రెండు చేతులు గడ్డం కింద పెట్టుకుని బాసిం పట్టులు వేసుకుని కూర్చుంది. ఆమె అలా కూర్చోవడంతో ఆమె నడుము సన్నటి మడత కనిపించింది. గగన్ కళ్ళకి విందుగా ఉంది ఆ బుజ్జి నడుము మీద చిట్టి మడత. అతడి చెయ్యి ఆమె నడుము మీదకి చేరగా ధరణి ఉలిక్కిపడింది. తర్వాత నిదానించింది. ఆమె నడుము వెనుక చెయ్యి పోనిచ్చి అమాంతం మీదకి లాక్కున్నాడు. అతడి చేతుల్లో చిక్కగా గింజుకుంది. అలిగాను మీ మీద ధరణి చెప్పాలి అనుకుంది. ధరణికి నోరు పెగల్లేదు అతని పనులకి. ఆమె పెదవులు అతడి పెదవుల మధ్య చిక్కుకున్నాయి.
ఆమెని వెనక్కి నెట్టి టెంప్ట్ చేయకు అంటున్న గగన్ని నోరు తెరుచుకొని మరీ చూసింది ధరణి. ఆలోపు ధరణికి ఉక్రోషం పొంగుకొచ్చింది. అసలు నేనేమైనా చేశానా? ఏదో చెప్పాలంటే మీరేదో చేసి నా మాటలు నొక్కేశారు అంది ధరణి. ఏం చెప్పాలి అని అడిగాడు గగన్. నన్ను అందరి ముందు ఇరికించడానికి ముందుంటారు కదా మీరు అంది ధరణి చిరుకోపంగా చూస్తూ. నేనా? ఎప్పుడు అని అన్నాడు గగన్. అబ్బబ్బా, ఎంత అమాయకంగా అడిగారో ధరణి పళ్ళు నూరుకుంటూ అంది. నువ్వేమంటున్నావో నాకే అర్థం కావడం లేదు. అతడు కావాలని ఆమెని ఇరుకులో పెడతాడని ఆమెకి తెలుసు. అతడు ఒక చేతి మీద విష్ణుమూర్తి ఫోజులో పట్టి పడుకొనున్నాడు. ధరణి వెంటనే బోర్లా పడుకుని రేపు ఇంటర్వ్యూ ఉంది అంది మెల్లిగా. ఓకే వెళ్ళు అన్నాడు గగన్. తెలుసుకోరా ఎక్కడికో. రెండు చేతులు మోచేతులు బెడ్కి ఆనించి వాటి మీద గడ్డం పెట్టుకుని అతడినే చూస్తోంది. ఇంటర్వ్యూకి వెళ్ళినా పెద్దగా యూజ్ లేదు, జస్ట్ బెట్లో విన్ అవుతావు అంతే అన్నాడు గగన్. ఆ? ధరణి మరోసారి నోరు తెచ్చింది. అంటే ఒకవేళ నేను సెలెక్ట్ అయితే ఏముంది, వాడి జాబ్ వాడి ముఖాన్ని కొట్టి వచ్చేస్తావు అనగానే ధరణి ముఖం మాడిపోయింది. అలాంటప్పుడు ఎందుకు ఇదంతా? అయినా నాకే ఇష్టం లేదు. దిండు మీద చంపా నుంచి అతన్నే చూసింది ధరణి. నువ్వు ఎలాగో సెలెక్ట్ కాలేవు కదా, మన ఆఫీస్కి తీసుకెళ్ళిపోతానులే, అంత టాలెంట్ వాడికి ఎందుకు పోవాలి? గగన్ పెదవుల మీద చిన్న నవ్వు. ధరణికి అర్థమైపోయింది. ఆమె కళ్ళు మెరిశాయి. మళ్ళీ గబుక్కున లేచి మోచేతులను బెడ్కి ఆనించి పడుకుని, బెట్ కదా చూద్దాం ఎవరు విన్ అవుతారో ధరణి ఉత్సాహంగా అంది. సరే ఆల్ the best ఆమె పెదవుల మీద వేలితో రాస్తూ అన్నాడు గగన్. అతడి చెయ్యి ఆమె గడ్డం మీదుగా కిందకి వెళ్ళిపోతోంది. టక్కున అతని చేతిని పట్టుకుని ఆపేసింది. అసలు విషయం మర్చిపోయాను, నేను అలిగాను ధరణి పెదవులు మడిచి చెప్పింది. ఎందుకట అని అడిగాడు గగన్. ధరణి చెప్పలేదు. సిగ్గుగా అనిపించింది ఆమెకి. ఏం లేదు అంది మెల్లిగా. ఆమె గడ్డం పట్టి పైకి ఎత్తాడు. అతడి వైపు క్షణకాలం చూసి అతడి కౌగిలిలో నిశ్చింతగా కళ్ళు మూసుకుంది. వెచ్చటి గూడులా ఉంటుంది అతని కౌగిలి. గువ్వపిట్టలా ఒదిగిపోవాలనిపిస్తుంది తనకి. తను ఇంత సంతోషకరమైన అందమైన జీవితాన్ని గడుపుతుందని కలలో కూడా అనుకోలేదు. అప్రయత్నంగా అతని ఛాతీ మీద ముద్దు పెట్టుకుంది ధరణి. ఈ మధ్య అతడిని బాగా పస్తులు పెడుతున్నందుకు దిగులేసింది కూడా తనకి. తనకే ఏదో ఒకటి వచ్చి పడుతుంది అనుకుని నిట్టూర్చింది. చాలాసేపు నిద్రరాక తలెత్తి చూసింది ధరణి. గగన్ ఎంతో అలసిపోయినట్టు పడుకుని కనిపించాడు. ఈ మధ్య పని ఎక్కువైపోయినట్టు ఆలస్యంగా కూడా వస్తున్నాడు. ఇష్టంగా అతడి చెంప మీద ముద్దు పెట్టుకుంది. ఆమె పెదవులకి గరుకుగడ్డం తగిలింది. నవ్వుకుంది హాయిగా మారిన మనస్సుతో.
వీక్షకి తండ్రి చెప్పేవేమీ బుర్రకెక్కట్లేదు. తండ్రి చెప్పిన విషయాల గురించి ఆలోచించింది. మధ్య మధ్యలో చేతన్ గుర్తొచ్చాడు. జస్ట్ అతడు రోజూ మాట్లాడడం వల్ల అలవాటైపోయింది అంతే తనకు తను సర్ది చెప్పుకుంది. రాత్రి వరకు అతని నుంచి కనీసం మెసేజ్ కూడా రాలేదు. నిద్రపోయేటప్పుడు ఫోన్ పదే పదే చెక్ చేసుకుని కళ్ళు మూసుకుంది. మరో 10 నిమిషాల్లో వీక్ష నిద్రలోకి జారుకుంది. ఆమె ఫోన్ మోగింది. ఉలిక్కిపడి లేచింది వీక్ష. చిరాకు వచ్చింది. హలో అంది విసుగ్గా. వీక్షు చేతన్ గొంతు వినిపించింది ఆమెకి. ఏంటి అని అడిగింది మామూలుగా. ఏం చేస్తున్నావు అని అడిగాడు చేతన్. హా భజన చేసుకుంటున్నా, నువ్వు కూడా వస్తావా అని అడిగింది. ఆ వస్తా వస్తా అన్నాడు చేతన్. ఛీ బుద్ధి లేదు నీకు, ఏ టైంలో ఫోన్ చేసి ఏం అడుగుతున్నావు? వీక్ష గట్టిగా అరుస్తుంటే. బుద్ధి తక్కువే కాల్ చేశాను కానీ ఇక ఆపేయ్, ఇంకోసారి కాల్ చేస్తే అప్పుడు అడుగు విసుగ్గా కాల్ కట్ చేసి పడేశాడు చేతన్. ఆ నిద్రమత్తులో అతని విసుగు ఆమె గుర్తించలేదు. దిండు మీద వాలి కళ్ళు మూసుకుంది. ఎంతకీ నిద్ర రాలేదు. ఫోన్ మాట్లాడుతున్నంతసేపు ఎప్పుడెప్పుడు కాల్ కట్ చేయాలా అని ఉన్న ఆమెకి అటు ఇటు పొర్లినా సరే కళ్ళు మూతలు పడలేదు. ఒకసారి ఫోన్ కాల్ సంభాషణ అంతా గుర్తొచ్చింది. గబుక్కున కళ్ళు తెరిచి లేచి కూర్చుంది. తల పట్టుకుంది. ఫోన్ ఒకసారి తీసి చూసింది. 10 నిమిషాలైంది తను మాట్లాడి. తటపటాయిస్తూనే చేతన్కి కాల్ చేసింది వీక్ష. అతను లిఫ్ట్ చేయలేదు, కట్ చేయలేదు. మరోసారి చేయగా ఈసారి లిఫ్ట్ చేశాడు. చే మెల్లిగా పిలిచింది. హలో వీక్షు. అది చేతన్ గొంతు కాదు, తన అత్తయ్య జయ గొంతు. ఆమె నోటి నుంచి పెద్ద నిట్టూర్పు. అసహనంగా కళ్ళు మూసుకుంది. అత్తా చాలా మెల్లిగా పిలిచింది. ఎలా ఉన్నావే, ఫోన్ చేయడమే మర్చిపోయా అని అడిగింది జయ. బాగున్నానత్తా, నువ్వెలా ఉన్నావు? నేను డాడీతో పాటు ఆఫీస్కి వెళ్తున్నా, అందుకే కుదరడం లేదు అంది. అవునా, మంచిది, భోజనం చేశావా అని అడిగింది జయ. హా అయింది, కొంచెం అలసిపోయినట్టుంది, త్వరగా తినేసి మంచం మీద వాలాను అంది వీక్ష. ఇదిగో చేతు ఇప్పుడే వచ్చాడు స్నానం చేసి. ఇంటి పట్టున ఉంటే కదా ఒకటే పని, కూలీనాలి చేసుకునేవారు ఉదయం వెళ్ళి సాయంత్రం దాకా వస్తారు. వీడు మాత్రం అర్ధరాత్రి కూడా రాడు, ఏం వెలగబెడుతున్నాడో ఏంటో ఎదురొస్తున్న కొడుకుని చూస్తూ అంది. చేతన్ నవ్వాడు తల్లిని చూస్తూ. ఇదిగో చేతు, వీక్ష అంటూ జయ ఫోన్ అందిస్తుంటే, నా కోసం అయ్యుండదులే మమ్మీ, నువ్వు మాట్లాడు, నాకు చిన్న పని ఉంది. అతని మాటలు వీక్షకి వినబడుతూనే ఉన్నాయి. కాదురా, నీకోసమే చేసింది. నా కోసమైతే నా ఫోన్కి చేయదా? ఇదిగో మాట్లాడు, నాకు నిద్రొస్తుంది అంటూ కొడుకు చేతిలో ఫోన్ పెట్టి వెళ్ళిపోయింది జయ. ఫోన్ చెవి దగ్గర పెట్టుకున్నాడు. అతడు చెప్పినవన్నీ విన్న వీక్షకి మాటలు పెగల్లేదు. మౌనంగా ఉంది. కొన్ని క్షణాల దూర నిశ్శబ్దం. తీవ్రంగా చేతన్ నుంచి నిట్టూర్పు వచ్చింది. డిస్టర్బ్ చేయను అని చెప్పాను కదా, మళ్ళీ ఏంటి అని అడిగాడు విసుగు చూపిస్తూ.
నా మీద కోప్పడితే నాకు చాలా కోపం అంది వీక్ష వెంటనే. అయితే కాల్ కట్ చేస్తా, ఇప్పుడు నేను కోపంగానే ఉన్నాను అన్నాడు చేతన్. నాటకాలు వేస్తున్నావా అని అడిగింది వీక్ష. అవును, అదే పని, రోడ్ల వెంట తిరిగి వేస్తున్నా, నువ్వు కూడా రా అన్నాడతను. అతడి మాటల్లో వెటకారానికి ఆమె ఒళ్ళు మండిపోయింది. ఎలాగో తమాయించుకుంది, తనదే పొరపాటు కాబట్టి. ఇందాక తిట్టేశాను కదా, సారీ అంది వీక్ష. నో, నీ బోడి తొక్కల సారీలు నాకేం అవసరం లేదు. నాకేం పని లేక నీకు కాల్ చేయలేదు. చేతన్ కాల్ కట్ చేశాడు. అదే మాత్రం ఊహించని వీక్ష తెల్లబోయింది. తర్వాత పళ్ళు పటపట్లాడించింది. చెప్తా వీడి పని అనుకుంది మనసులో. ఏదో ఉపాయం తట్టినట్టు నవ్వుకొని కొన్ని ఫోటోలు టకటక అతని మొబైల్కి సెండ్ చేసింది. కానీ ఎందుకో ఆమె ఇంకేమీ ఆలోచించలేకపోయింది. కాసేపటికి చేతన్ నుండి మెసేజ్ వచ్చింది. ఎవరే వీళ్ళు? కోపంగా మెసేజ్ పెట్టి పంపించాడు. మా డాడీ చూసిన పెళ్లి కొడుకులు ఎవరు బాగున్నారో చెప్పు అని అడిగింది కవ్విస్తూ. నిజానికి వాళ్ళు వీక్షకి ఫ్రెండ్స్, కానీ చేతన్తో ఎందుకో అలా ఆడుకుంటుందో తనకే తెలియట్లేదు. చంపుతా అదే కోపంతో రిప్లై పెట్టాడు. ఎవరిని చంపుతావు? ఎందుకు చంపుతావు? జైలుకి వెళ్తావు, నీ ఇష్టం హెచ్చరిస్తున్నట్టు చెప్పింది వీక్ష. అతని నుంచి క్షణాల్లో కాల్ వచ్చింది. ఆడుకుంటున్నావా నాతో? కోపంగా అరిచాడు ఫోన్లో. నువ్వేమైనా బొమ్మవా ఆడుకోవడానికి? అత్త కొడుకు కదా, హెల్ప్ చేస్తావని పంపితే అరుస్తున్నావేంటి? తను కోపం ప్రదర్శించింది. వీక్షు, నేను సీరియస్గా అడుగుతున్నాను అసహనంగా అన్నాడు చేతన్. నేను కూడా సీరియస్గానే చెప్తున్నాను. ఇప్పుడు నువ్వెందుకు కోప్పడుతున్నావు నాకు అర్థం కావడం లేదు అంది వీక్ష. అంత తెలిసి మాట్లాడకు వీక్షు. చేతన్ గొంతు తగ్గింది. సడన్గా వీక్షకంతా ఒక్కసారిగా గుర్తొచ్చినట్లు అనిపించింది. తల పట్టుకుని కూర్చుంది. అసలు తను ఏం చేస్తుంది? అతనికి తనంటే ఇష్టమని తెలిసి ఇలా ఎలా మాట్లాడుతుంది? నిద్రొస్తుంది, ఉంటాను ఆమె చెప్తుండగానే. చస్తావ్ అన్నాడు కోపంగా. ఏయ్ తను కోప్పడింది. చేతన్ తల కొట్టుకుని, అబ్బా చంపకే బాబు, కాస్త ప్రేమించొచ్చు కదా చాలా అమాయకంగా క్యూట్గా అడిగాడు. వీక్ష ఏం మాట్లాడలేదు. కథ కొనసాగుతుంది. Thank you for watching this video. మరిన్ని కథలకై మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.